Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల పట్టణంలో అమోఘ రెస్టారెంట్ ఎదురుగా ఉన్న స్థలంలో పెనుగొండ కోర్టు ఉత్తర్వుల మేరకు హెచ్చరిక బోర్డు నాటిన చంద్రారెడ్డి కోర్టు ఉత్తర్వులను బేఖాతరు చేసి బోర్డు తొలగించిన నిమ్మల శ్రీధర్పై చర్యలు తీసుకోండి అంటున్న చంద్రారెడ్డి.
ఇదిగో ఇక్కడిది వెనకాలది జీప్ వెళ్ళిపోతాండి, జీప్ వెళ్ళిపోతాండి. అంత బోర్డు అంత పీకుతానే కానీ పోలీసు వాళ్ళు ఒక మాట కూడా మాట్లాడుకున్నారు.
మేడం, తలారి బయన్న కుమారుడు గోరంట్ల తలారి ఈరప్పకు ఇద్దరు కుమార్తెలు Chintamani Adilakshmi, wife of late Lakshminarayana, రెండు are Eswaramma, wife of late Reddivari Narasimhulu, door number రెండు బార్ ఇరవై ఐదు, కడపలవాండ్లపల్లి, తవలమ్మరి పోస్టు, నల్లచెరువు మండలం, శ్రీ సత్యసాయి జిల్లా అయిన వీరు మాకు తెలియజేయడం ఏమనగా, గ్రామ పొలం సర్వే నెంబర్ డెబ్బై రెండు రెండో లీటరు విస్తీర్ణము ఒకటి ఇరవై రెండు సెంట్లు, డెబ్బై రెండు ఆరో లీటరు విస్తీర్ణం ఇరవై తొమ్మిది సెంట్లు జమీను భాస్కర్ భట్ల సుబ్బారావు పాపాభట్లు గారి నుండి వీరి తండ్రి గారైన లేట్ తలారి ఈరప్ప గారు కొనుగోలు చేసినారు. అతని పేరిట హిందూపురం ఎస్ఆర్ఓ నెంబరు ఒకటో పాసు పుస్తకం డాక్యుమెంట్ నెంబరు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల యాభైలో విక్రయ దస్తావేజుగా పొందినాడు. అతని మరణానంతరము అతని కుమారుడు అశ్వత్థనారాయణ, ఈరప్ప భార్య లక్ష్మీ నరసింహ కలిసి లక్ష్మీ నరసింహ అనేవారు కలిసి భూపాల రత్నం అనేవారికి ఇస్తూ సత్యనారాయణ శెట్టి అనే వారికి వీరికి సంబంధం లేకుండా ఇద్దరు ఆడబిడ్డలతో హక్కు లేకుండా వాళ్ళిద్దరే మాత్రమే అమ్మినారు. సుప్రీంకోర్టు చట్టం ప్రకారమైన మా మన కోర్టు ప్రకారమైన రామారావు చట్టం చట్టం ప్రకారమైన ఆడపిల్లలకు హక్కుదారులు. వీరి హక్కు ఎకరా యాభై ఒక్క సెంటు పైకి డెబ్బై ఐదున్నర సెంటు వీళ్ళిద్దరితో మేము కొనుగోలు చేసినాము. ఈ భూమి కోర్టులో ఉన్నది. మేము కూడా ఓఎస్ నెంబర్ తెచ్చుకున్నాం, three not two O S number. మేము ఇక్కడ బోర్డు పెట్టినాము లాయర్ గారితో సంప్రదించి. ఈ ఈ బోర్డు వచ్చి నిమ్మల శ్రీధరు అలియాస్ బోర్డు శ్రీధరు, తర్వాత కొన్నిపల్లి రామ్మోహన్ గుప్తా వీళ్ళిద్దరు దౌర్జన్యంగా బోర్డు పెరిగేసినారు. అంటే కోర్టుకు ఏమన్నా హక్కు పెరికేకి వాళ్ళకు ఉందా? దౌర్జన్యంగా పెరికేస్తున్నారు. మా డాక్యుమెంట్ కూడా చెక్ చేస్తున్నాము. ఎస్ఐ గారు వీళ్ళందరినీ పిలిపించుకొని దౌర్జన్యంగా ప్రభుత్వం అండదండలతో బోర్డు పెరికేస్తున్నారు వీరు. కానీ కోర్టు మాకు రక్షించాలి, మీరు కూడా రక్షించాలి. మాకు మా డాక్యుమెంట్ తప్పు అయితే మేము ఇంటికి పోతాం.